Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. అంబటాల సంగతులు కార్యక్రమంలో ఇప్పుడు కేంద్ర బడ్జెట్ 2026-27 గురించి నిర్మల్ జిల్లా ముథోల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల అర్ధశాస్త్ర అధ్యాపకురాలు పి. పద్మ అందించే విషయాలు.
కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఫిబ్రవరి 1 ఉదయం 11 గంటలకు 2026-27 సంవత్సరానికి సంబంధించిన కేంద్ర బడ్జెట్ను పార్లమెంటులో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒడిదుడుకులు నెలకొన్న ప్రస్తుత తరుణంలో దేశ ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేసే దిశగా వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా సంస్కరణల పథాన్ని నిర్మలమ్మ రూపొందించారు. ఒకే ప్రధానమంత్రి హయాంలో వరుసగా 9వసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ గారు రికార్డు సృష్టించారు. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు ఆర్థిక మంత్రి రాష్ట్రపతిని కలవడం ఆనవాయితీ. రాష్ట్రపతి భవన్లో ద్రౌపది ముర్ము గారిని నిర్మలమ్మ కలిశారు. ఈ సందర్భంగా ఆర్థిక మంత్రికి రాష్ట్రపతి ముర్ము గారు సంప్రదాయం ప్రకారం నిర్మలమ్మకు దహీ చీని అనగా చక్కెర కలిపిన పెరుగును తినిపించారు. ప్రతి సంవత్సరం బడ్జెట్కు ముందు ఈ ఆనవాయితీ ఇలాగే కొనసాగిస్తున్నారు. దీనికి కారణం బడ్జెట్ విజయవంతంగా పూర్తవ్వాలని, దేశ ఆర్థిక ప్రయాణం సజావుగా సాగాలని ఆకాంక్షిస్తూ రాష్ట్రపతి తినిపించడం ఆనవాయితీగా వస్తుంది. 2026-27 మొత్తం బడ్జెటు 53,47,315 కోట్లు కాగా ఇందులో రెవెన్యూ వసూళ్లు 35,33,150 కోట్లు, రెవెన్యూ వ్యయం 41,25,494 కోట్లు, మూలధన వసూళ్లు 18,14,165 కోట్లుగాను, మూలధన వ్యయం 12,21,821 కోట్లుగా రూపొందించారు. భారతదేశ ఆర్థిక ప్రయాణం స్థిరంగా కొనసాగుతోందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు తెలిపారు. ప్రజల ఆకాంక్షలను ఆచరణలోనికి తీసుకొస్తున్నామని, రైతులు, దళిత, ఆదివాసీ సమూహాలకు అభివృద్ధి ఫలాలు చేరాలన్నారు. మూడు కర్తవ్యాల స్ఫూర్తిగా 2026-27 బడ్జెట్ను కర్తవ్య భవన్లో రూపొందించినట్లు పేర్కొన్నారు. అందులో మొదటి కర్తవ్యం ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న అనిశ్చిత పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని దేశంలో ఉత్పాదకత, పోటీతత్వాన్ని పెంచి సుస్థిర ఆర్థికాభివృద్ధి 6 రంగాలలో సాధించడం, 7 వ్యూహాత్మక నిర్దేశిత రంగాల్లో ఉత్పాదకతను వేగం చేయడం, పారిశ్రామిక రంగాన్ని పునరుజ్జీవింపచేయడం, చాంపియన్ ఎస్ఎంఎస్ఈల కోసం ప్రత్యేక కార్యాచరణ, మౌలిక సదుపాయాల కల్పనకు బలమైన ఊతం, దీర్ఘకాలిక ఇంధన భద్రత మరియు స్థిరత్వం, నగర ప్రాంత ఆర్థిక కార్యకలాపాల అభివృద్ధిని మొదటి కర్తవ్యంగా పేర్కొన్నారు. ఇక రెండో కర్తవ్యం ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడంతో పాటు వారి శక్తి సామర్థ్యాలను పెంపొందించి సుసంపన్న భారత్ దిశగా అడుగులు వేసేలా చేయడం. ఇందులో భాగంగా 5 రీజనల్ మెడికల్ హబ్స్ ఏర్పాటు, యువత కోసం వైద్య రంగంలో కొత్త కోర్సుల ఏర్పాటు, నేషనల్ డిజిటల్ విజ్ఞాన కేంద్రం ఏర్పాటు, ఖేలో ఇండియా మిషన్లో భాగంగా క్రీడాభివృద్ధి మొదలగునవి. ఇక మూడో కర్తవ్యం సబ్కా సాత్ సబ్కా వికాస్ విజన్తో దేశంలోని ప్రతి కుటుంబం, వర్గం, మతం, రంగానికి వనరులు, సదుపాయాలు, అవకాశాలను అందిస్తూ అభివృద్ధిలో అర్థవంతమైన భాగస్వాములుగా చేయడం. దీనిలో భాగంగా రైతుల ఆదాయం పెంచడమే లక్ష్యం, దివ్యాంగుల కోసం దివ్యాంజన్ కౌశల్ యోజన, భారత్ విస్తార్, వ్యవసాయ రంగానికి కృత్రిమ మేధను అనుసంధానం చేయడం ద్వారా ఉత్పత్తిని పెంచడం మొదలగునవి. మొదటి రెండు కర్తవ్యాలు దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తే, మూడో కర్తవ్యం ద్వారా 2047 నాటికి సమగ్ర అభివృద్ధితో వికసిత్ భారత్గా మారడానికి మార్గాన్ని సుగమం చేస్తుందని బడ్జెట్ ప్రసంగం సందర్భంగా నిర్మలమ్మ పేర్కొన్నారు. 2026-27 బడ్జెట్లోని ముఖ్య విశేషాలను గనుక చూసినట్లయితే ఆదాయపు పన్ను రేట్లు యథాతథం. ఏప్రిల్ 1 నుంచి కొత్త ఆదాయపు పన్ను చట్టం 2025 అమలు. క్యాన్సర్ రోగుల చికిత్సకు వినియోగించే 17 రకాల ఔషధాలపై కస్టమ్స్ సుంకాన్ని మినహాయించారు. భారత్లో నెలకొల్పిన డేటా సెంటర్ల నుంచి అంతర్జాతీయంగా సేవలందించే విదేశీ కంపెనీలకు 2047 సంవత్సరం వరకు పన్నును మినహాయించారు. 2047 నాటికి జీడిపిలో 10% వాటా కలిగి ఉండేలా సేవల రంగాన్ని వృద్ధి చేయడానికి ఉన్నత స్థాయి నిపుణుల కమిటీని ఏర్పాటు చేయడం సూచించారు.
దేశాన్ని బయో ఫార్మా హబ్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా బయో ఫార్మా శక్తి పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకురానుంది. దీని కింద 5 ఏళ్లలో 10,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టనున్నట్లు ఆర్థిక మంత్రి పేర్కొన్నారు. వైద్య పర్యాటకాన్ని ప్రోత్సహించేలా దేశంలో 5 మెడికల్ హబ్లను ఏర్పాటు చేయాలని బడ్జెట్లో ప్రతిపాదించారు. ఆపరేషన్ సింధూర్ అనంతరం ప్రవేశపెట్టిన తొలి బడ్జెట్లో రక్షణ రంగానికి కేటాయింపులను కేంద్రం భారీగా పెంచింది. 2026-27 బడ్జెట్లో రక్షణ రంగానికి 7,84,678 కోట్లు కేటాయించారు. గత ఏడాది కేటాయింపులతో పోలిస్తే ఇది 15% అధికం. బడ్జెట్పై ప్రధానమంత్రి మోదీ గారి అభిప్రాయాన్ని సూచించినట్లయితే 140 కోట్ల మంది దేశ ప్రజల ఆకాంక్షలకు ప్రతిబింబం ఈ బడ్జెట్. భారత్ అతి త్వరలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుంది. 2047 నాటికి వికసిత్ భారత్ దిశగా మన ప్రయాణానికి ఈ పద్దు పునాది లాంటిది. ఇది ఆర్థిక లోటును తగ్గించడానికి, ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడానికి ప్రాధాన్యాన్నిస్తూ అధిక మూలధన వ్యయాన్ని బలమైన ఆర్థిక వృద్ధితో సమతౌల్యం చేసే ఓ విలక్షణమైన బడ్జెట్ ఇది అని మోదీ గారు కొనియాడారు. ముఖ్యంగా దేశవ్యాప్తంగా 7 హైస్పీడ్ రైల్ కారిడార్లను ప్రకటించగా అందులో మూడింటికి హైదరాబాద్ కేంద్రంగా ఉండడం విశేషం. చివరగా ఒక మాట, బడ్జెట్ సమర్పణ వేళ సీతారామన్ ధరించే చీరలపైనే అందరి దృష్టి ఉంటుంది. చేనేత చీరలంటే నిర్మలమ్మకు మక్కువ ఎక్కువ. ఈసారి కాంచీపురం చీరలో కనిపించారు. అభివృద్ధిలో అందరి భాగస్వామ్యం ఉండేలా చూస్తామని బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి వెల్లడించారు.
కేంద్ర బడ్జెట్ 2026-27 గురించి నిర్మల్ జిల్లా ముధోల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల అర్ధశాస్త్ర అధ్యాపకురాలు పి. పద్మ అందించిన వివరాలవే.
Akashvani Adilabad 100.2 FM
మనస్సు నిండా.